నా పేరు దీపిక ఘనసాల.
దీపిక గారు.
హ్మ్.
అంటే కూటమి ప్రభుత్వం వచ్చి ఇప్పుడు 5 నెలలు అవుతుంది కదా! ఎలా ఉందంటారు ఇప్పటి వరకు?
ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఎలా ఉంది అనేది ప్రజలే చూస్తున్నారు. ఎందుకంటే మేమిచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తున్నాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఏదైతే వాగ్దానాలు చేసిందో పెన్షన్స్ పెంచుతుంది అనేసి మొదటిగుండానే పెన్షన్స్ 7,000 ఇచ్చి ఇది మంచి ప్రభుత్వం అని మేము అనిపించుకున్నాం.
అంటే ఇస్తానన్న హామీలు ఇప్పుడు 6 పథకాలు ఉన్నాయి కదండీ! 6 పథకాల్లో గ్యాస్ సిలిండర్ గాని, పింఛన్ గాని అందరికీ కరెక్ట్‌గా అందుతున్నాయంటారా?
ఆ! తప్పనిసరిగా అందరికీ అందుతున్నాయండి. గ్యాస్ సిలిండర్స్ కూడా మొన్న దివాళీ దగ్గర నుంచి అమలు చేయడం జరిగింది. తప్పనిసరిగా అర్హులైన వాళ్ళందరికీ కూడా పథకాలు అందుతున్నాయి.
అంటే ఇసుక ఫ్రీ ఇసుక అన్నారు కదా! ఎంతవరకు అందుబాటులోకి వస్తుందంటారు?
ఫ్రీ ఇసుక అనేది ఇప్పుడే కదండీ ఇంకా స్టార్ట్ అవ్వలేదు కూడాని సరింగా చూసుకుంటేనే మనం.
ఓకే.
వాటి కూడా ప్రజలందరికీ అందే విధంగా ఇది మంచి ప్రభుత్వం చూసుకుంటుంది.
అంటే జనసేన అధినేత pawan kalyan గారు గెలిచాక పంచాయతీ రాజ్ శాఖ తీసుకున్నారు కదా! పంచాయతీలో ఏమైనా ఆయన వచ్చాక మార్పులు ఉన్నాయంటారా? అలాగే ఉందంటారా?
ఆ! మార్పులున్నాయండి. గతంలో చూసుకుంటే పంచాయతీ బోర్డ్స్ అనేవి ఏదో ఒక దిష్టి బొమ్మల్లా ఉండేవాళ్ళం.
ఓకే.
pawan kalyan గారు ఎప్పుడైతే పంచాయతీరాజ్ శాఖ తీసుకున్నారో అంటే పంచాయతీల యొక్క మళ్ళీ పూర్వ వైభవం తిరిగొచ్చిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకేసారి గ్రామ సభలు నిర్వహించి విజయవంతం చేశారాయన. మొన్న లాస్ట్ ప్రభుత్వం చూసుకుంటే గ్రామ సభలు ఏం జరిగేవనేది కూడా ప్రజలకు తెలిసేవి కాదు. ఈయనొచ్చి గ్రామ సభలు నిర్వహించడంతోటిగా రాష్ట్రం అంతా ఒక్కసారిగా పంచాయతీ గ్రామ సభ ఏంటి అనేది అందరికీ తెలిసిందనమాట.
అంటే పంచాయతీలు నిధులు రావడం గాని, రోడ్లు వేయడం గాని, డ్రైనేజీలు వేయడం గాని ఇవేమైనా జరుగుతున్నాయంటారా? ఇంకా అలాగే ఉందంటారా?
ఆ! జరుగుతున్నాయండి.
పనులేమైనా జరుగుతున్నాయంటారా?
ఆ! జరుగుతున్నాయండి. మొన్నే మేము రోడ్లు శంకుస్థాపనలు అవి కూడా మేము నిర్వహించడం జరిగిందనమాట.
ఓకే.
రేపు జనవరి నెలకల్లా రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేస్తాం.
మనం ముఖ్యంగా
ఏవైతే ఏవైతే శంకుస్థాపన చేశామో అవి.
చూసుకుంటే వాలంటరీ వ్యవస్థను తీసేసి పక్కన పెట్టారు. ప్రజలకు ఉపయోగపడే వాలంటరీ వ్యవస్థను ఎందుకు పక్కన పెట్టారని చెప్పేసి విమర్శలు వస్తున్నాయి కదా!
అంటే వాలంటరీ వ్యవస్థని తీసేశారు అంటే ఇప్పుడు సక్రమంగా అన్నీ ప్రజలకు అందుతున్నాయి కదండీ. వీఆర్‌ఓస్, సెక్రటరీస్ అలాగే వార్డ్ మెంబర్స్ కూడా ఈ బాధ్యతలననేవి నెత్తినేసుకున్నారు. ఎందుకంటే పెన్షన్స్ ఇచ్చినప్పుడు కూడా ప్రతి ఇంటికి పెన్షన్ అందుతుందా లేదా అనేసి కార్యకర్తలు గానివ్వండి, నాయకులు గాని వాళ్ళతో వీళ్ళు కూడా వెన్నుంటున్నారనమాట.
అంటే జగనే ఉండుంటే పథకాలన్నీ ఖచ్చితంగా ప్రజలకు అందజేసేవారు. వీళ్ళొచ్చినా ఇంకా అందజేయట్లేదు, ప్రజల్ని ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి అంటా ఉన్నారు మరి వాళ్ళు.
నాకు తెలిసి ప్రజలైతే మాత్రం ఎవరు ఇబ్బంది పట్టలేదండి. ఎందుకంటే మేము చూస్తున్నాం, మేము ప్రజల్లో తిరుగుతున్నాం కదా! ఆ ప్రజలందరూ కూడా సంతోషంగానే ఉన్నారు. మొదటి నెల పెన్షన్‌తో అయితే మొత్తం అందరి కళ్ళల్లో కూడా మేము ఆనందం చూసాం.
అంటే జన సైనికుల మీద కూడా కామెంట్స్ వస్తున్నాయి. మీ జన సైనికులను చూసుకో pawan kalyan, టీడీపీ వాళ్ళు తొక్కేస్తున్నారని చెప్పేసి.
జన సైనికుల్ని చూసుకో pawan kalyan అంటే ఒకరు ఎదుగుతుంటుంటే కామెంట్స్ అనేవి కామన్ కదండీ!
హ్మ్. అంటే వైసీపీ వాళ్ళు జనసేనకి, టీడీపీకి పట్టలేదు.
హ్మ్.
వాళ్ళు విడిపోయే అవకాశం ఉందని చెప్పేసి అన్నారు కదా!
లేదండి ఎక్కడ. మేమందరం కలిసే ఉంటున్నాం కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అదంతా కూడా వాళ్ళ అపోహ అంతే.
హ్మ్. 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 మరి ఇప్పుడు మీరొచ్చారు కదా! కూటమి ప్రభుత్వం వచ్చింది. గతంలో ఎన్నో పథకాలు ఇచ్చారు కదా! ఆ పథకాలన్నీ కూడా అందక స్టూడెంట్స్‌కి గాని వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారు. చేయూత గాని, ఫీజు రింబర్స్‌మెంట్ గాని, అమ్మఒడి గాని ఇవి అవి ఇంకా అందట్లేదని ఇబ్బంది పడుతున్నారు కదా!
ప్రభుత్వం ఏర్పడి మొన్ననే ఏర్పడింది.
హ్మ్.
గత ప్రభుత్వంలో ఆహ్, ఎటువంటి ఆదాయ వనరులు లేవు.
ఓకే.
మనకందరికీ తెలిసిందే.
హ్మ్.
సో, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి కంపల్సరీ ఆదాయ వనరులనేవి మళ్ళీ మనకొస్తాయి.
హ్మ్.
అలానే ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చిన హామీలనేవి నెరవేరుస్తారు.
హ్మ్. ఒక మాటలో గత ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి తేడా ఏంటంటే ఏం చెప్తారు?
తేడా ఏంటి అనేది ప్రజలే చెప్తున్నారు కదండీ!
హ్మ్.
గత ప్రభుత్వానికి మనకి తేడా ఏంటంటే, గత ప్రభుత్వంలో ఆదాయ వనరులు లేవు.
ఓకే.
విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెట్టారు.
హ్మ్.
మేము ఆదాయ వనరులు సృష్టించటం, అలానే జాబ్ మేళాలవి కండక్ట్ చేసి నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలయ్యి మేము కల్పిస్తున్నాం.
ఓకే. మీరొచ్చాక ప్రజలు బానే ఉన్నారంటారు.
ఆ! బానే ఉన్నారండి.
Okay. Thank you madam.
Okay అండి. Thank you.